నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వం, అందులో నిన్నటిదాని కంటిన్యూషన్. ఇందులో మొత్తం కూడా ఏంటి, మహాభారతానికి సంబంధించి దాని గొప్పతనం చెప్తూ ఉన్నారు. శ్రాద్ధ సమయంలో బ్రాహ్మణులకు చివరకు ఈ భారతంలోని ఒక్క శ్లోకపాదం వినిపించిన ఆ శ్రాద్ధం అక్షయ ఫలాన్ని ఇస్తుంది, పితృదేవతలకు తప్పక చేరుతుంది. ఇది అంతా కూడా ఎవరు చెప్తున్నారు? మన కృష్ణ ద్వైపాయనుడు, that means వ్యాస మహర్షి యొక్క శిష్యుడు వైశంపాయనుడు ఇదంతా కూడా చెప్తున్నారు. ఎవరికి? జనమేజయుడికి. ఎందుకు? మహాభారతం మొదలెట్టబోతున్నారు, దానికి ముందు దీని గొప్పతనాన్ని చెప్తున్నారు. ఇంద్రియాలతో కానీ మనసుతో కానీ తెలిసి కానీ తెలియక కానీ ఏ రోజు చేసిన పాపం ఆ రోజే భారతాఖ్యానం వినటం వల్ల నశిస్తుంది. భరతవంశీల ఉత్తమ జన్మ వృత్తాంతం చెప్పడం వల్ల ఇది మహాభారతం అని చెప్పబడుతుంది. మహాభారతం ఎందుకు అంటున్నారు? భరతవంశం, అందులో ఉన్న వారు అందరూ గురించి చెప్తున్నారు కాబట్టి ఇది మహాభారతమైంది. మహాభారతం యొక్క ఈ నిర్వచనాన్ని తెలిసినవాడు సమస్త పాపాల నుండి విముక్తుడవుతాడు. ఎందువలనంటే భరతవంశీల ఇతిహాసం చాలా అద్భుతమైంది. నిరంతర పఠనం వల్ల ఇది మానవులను మహాపాపం నుండి విముక్తుల్ని చేస్తుంది. నిత్యం ప్రాతకాలంలో లేచి తపోనియమాన్ని పాటిస్తూ శక్తి సంపన్నుడైన కృష్ణ ద్వైపాయనుడు 3 సంవత్సరాల కాలంలో మహాభారత రచన చేస్తున్నాడు. అంటే మహాభారతం మొత్తం కూడా రచించడానికి 3 సంవత్సరాలు. మనకు తెలిసిందేంటిది? వ్యాస మహర్షి చెప్తూ ఉంటే ఆవిడతలో ఉన్నటువంటి వినాయకుడు రాశాడని చెప్పేసి. సో 3 సంవత్సరాలు పట్టింది. అందువల్ల బ్రాహ్మణులు కూడా నియమాన్ని పాటిస్తూ దీన్ని వినాలి. వ్యాస మహర్షి చెప్పిన ఈ మహాభారతం అనే ఉత్తమ కథను ఇతరులకు వినిపించిన బ్రాహ్మణులు, విన్న మానవులు కృతకృతముల చింతలేక దుఃఖం లేని వారే ఎప్పుడు ఆనందంగా ఉంటారు. నేను మరలా చెప్తున్నా, ఇందులో బ్రాహ్మణులు బ్రాహ్మణులు అంటూ మెన్షన్ చేస్తుంది ఏదైతే ఉందో, ఆనాడు బ్రాహ్మణులు అన్న వారికి ఏంటంటే వైదిక కర్మలు చేయటం, పెళ్ళిళ్ళు, పూజా కార్యక్రమాలు, ఇదిగో ఇటువంటివి గొప్ప గొప్ప పురాణ ఇతిహాసాల గురించి అందరికీ చెప్పటం, ఇటువంటివి తప్ప ఉద్యోగాలు, వ్యవసాయం ఇటువంటివి చాలా తక్కువ మంది అంట, ఎవరు ఉండేవారు కదా. దాంతో వీళ్ళన్న వాళ్ళు బ్రతకాలి అంటే సో వీళ్ళ గురించి చెప్పాలి. ఏ రకంగా? వీళ్ళు మాత్రమే చెప్పాలి, వీరు మాత్రమే పూజలు చేయించాలి, లైక్ ఆవేలో. దానివల్ల ఇలా. బట్ ఎప్పుడైతే రామానుజాచార్యుల వారు వచ్చున్నారు విశిష్ట అద్వైతం అంటూ, ఆనాడు ఆయన కొంతమందిని రెడీ చేస్తున్నారు, సాతానా అని చెప్పేసి ఒక ధర్మం అన్నట్టు. Then వాళ్ళు ఇప్పటికీ కొన్ని చోట్ల చేస్తూనే ఉన్నారు అన్నమాట. చాలా చోట్ల వాళ్ళు కూడా బ్రాహ్మణులకి పూజలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో వాళ్ళ ఇదనమాట. అందులో కొంతమంది నియమనిష్టలతో ఉండి మద్యం కానీ మాంసం జోలికి పోరు. ఇంకొంతమంది మూర్ఖులు అని అనకూడదు, తప్పు అది. ఇంకొంతమంది ఏం చేశారంటే, మూర్ఖులు అన్న వాళ్ళు ఎవరన్నా అనొచ్చు అంటే పూజలు ధర్మాలు అన్నీ కూడా పాటిస్తూ వరస్ట్గా బిహేవ్ చేస్తుంటారు. మద్యం అది తాగుతూ ఇది చేస్తా, మా ధర్మం అదని ఇదని, అది తప్పు. కొంతమంది మేము ఆ ధర్మాలు పాటిస్తుంటాం బట్ బయట ఏమీ చెయ్యమయ్యా అన్నట్టుగా ఉంటుంటారు, వాళ్ళు వాళ్ళ ఇష్టం. సో విషయం ఏంటి ఇప్పుడు నేను కోరుకునేది, బ్రాహ్మణులను వచ్చిన చోట సత్వగుణ సంపన్నులే ఉండాలనుకోండి, అది మీరైనా అవ్వచ్చు, నేనైనా అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. పుట్టుకతో ఎవరు బ్రాహ్మణుడు కదా మాత్రం తెలుసుకోండి. ఇక ధర్మాన్ని కోరుకునే మానవుడు ఈ మహాభారతనంతా వినాలి. అలా విన్నవాడు అన్ని సిద్ధులను పొందుతాడు. మిక్కిలి పవిత్రమైన ఈ ఇతిహాసాన్ని వినటం వల్ల పొందే తృప్తిని, ఆనందాన్ని స్వర్గానికి వెళ్ళినా పొందలేడు. మంచి నడవడిక గల మానవుడు అద్భుతమైన మహాభారతాన్ని విన్నా, వినిపించినా రాజసూయ అశ్వమేధ యాగాలు చేసిన ఫలాన్ని పొందుతాడు. సముద్రాన్ని మేరు పర్వతాన్ని రత్ననిధి సముద్రాన్ని మేరు పర్వతాన్ని రత్ననిధి అన్నట్టే ఈ మహాభారతాన్ని కూడా రత్ననిధి అంటారు. సముద్రంలో రత్నాలు ఎన్నో ఉంటాయి అన్నాడు. సకల సంపదలు భూమి మీద లేనటువంటి ఎన్నో గొప్పవి సముద్రంలో దొరుకుతాయి మనకి. మేరు పర్వతం అన్నప్పుడు కూడా తెలుసు కదా, మొత్తం బంగారంతో అన్నట్లు లైకలా. ఇది వేదాలతో సమానమైంది, పవిత్రమైంది, శ్రేష్టమైంది, వినదగింది, వినుటికింపైనది, పవిత్రమైనది, శీలాన్ని మెరుగుపరుస్తుంది. రాజా, ఈ మహాభారతాన్ని చెప్పేవానికి ఇచ్చినట్లయితే సముద్ర మేఖల అయిన భూమండలాన్ని దానం చేసినంత ఫలం లభిస్తుంది. సో ఈ మహాభారతాన్ని చెప్పేవానికి ఇచ్చినట్లయితే, అంటే పుస్తక రూపంలో ఉన్నదాన్ని ఇచ్చినట్లయితే, సముద్ర మేఖల అయిన భూమండలాన్ని దానం చేసినంత ఫలం. పరీక్షిత సరే జనమేజయాన్ని పరీక్షితాత్మజ అంటే జనమేజయని అంటూ నేను చెప్పే దివ్యమైన ఈ కథను సమగ్రంగా విను. ఇది మిక్కిలి ఆనందాన్ని, విజయాన్ని, పుణ్యాన్ని కలిగిస్తుంది. కృష్ణద్వైపాయనుడు 3 సంవత్సరాలు నిత్యోత్సాహంతో అద్భుతని మహాభారత ఆఖ్యానాన్ని రచించాడు. భరతశ్రేష్ఠ, ధర్మ, అర్థ, కామ, మోక్షాల విషయంలో ఇందులో ఉన్నదే ఎక్కడైనా ఉంటుంది, ఇందులో లేనిది ఇతరత్రా ఉండదు. సో ధర్మ, అర్థ, కామ, మోక్షాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఏదైతే ఉందో అన్నీ ఇందులో ఉంటాయి. ఇందులో ఏదైతే ఉండదో అది వీటికి లింక్ లేదు అన్నారు. ఇక మహాభారతంలో ఆదిపర్వంలో 63వ అధ్యాయం ఉపరిచర మహారాజు చరిత్ర, వ్యాస జననము. సో ఇక అసలైన కథ అన్నట్టు వైశంపాయనుడు ఇలా చెప్పాడు. జనమేజయ, నిత్యం ధర్మం ఆచరిస్తూ వేటకు వెళ్ళటం నియమంగా పెట్టుకున్న ఉపరిచరుడనే రాజు ఉండేవాడు. పౌరవ నందనుడైన ఈ ఉపరిచర వసువు ఇంద్రుని సలహాపై చేది రాజ్యాన్ని స్వీకరించాడు. శస్త్రాన్ని వదిలి ఆశ్రమంలో తపోనిష్టలో ఉన్న అతనిని చూసి ఈ రాజు తన తపస్సుతో ఇంద్ర పదవికి అర్హుడవుతాడని భావించి ఇంద్రాది దేవతలంతా అతనిని సమీపించి శాంతిపూర్వకంగా అతని చేత తపస్సు మాన్పించారు. దేవతలు ఇలా అన్నారు, రాజా, ఈ భూమి మీద ధర్మం సంకరం కాకూడదు. నీవు ధర్మాన్ని ఆచరిస్తే ఈ లోకమంతా ధర్మాన్ని ఆచరిస్తుంది. అప్పుడు ఇంద్రుడు ఇలా చెప్పాడు, రాజా, ఈ లోకంలో నిత్యం సావధానుడివై ధర్మాన్ని రక్షించు. అలా ధర్మయుక్తుడివైనటువంటి నీవు శాశ్వత పుణ్యలోకాలను పొందుతావు. నరాధిప, స్వర్గంలో ఉండే నాకు భూమిపై ఉండే నీవు మిత్రుడు. ఈ భూమిపై నీకిష్టమైన అందమైన దేశంలో నీవు ఉండవచ్చు.
చేది దేశం పశువులకు హితమైనది, పవిత్రమైనది, ధనధాన్య రాశులు గలది, స్వర్గం వలె రక్షింపదగినది, సౌమ్యమైనది, భూ సంబంధమైన భోగ్య గుణాలతో కూడి ఉంది, సంపన్నమైనది, ధనరత్నాదులతో బంగారంతో నిండినది. కావున నీవు అక్కడ నివసించు. అక్కడి పల్లెలన్నీ ధర్మశీలం కలవి, సత్పురుషులంతా సంతోషంగా ఉంటారు, స్వేచ్ఛగా సంచరించేవారు కూడా అక్కడ ఉంటారు, అక్కడ అసత్యమాడరు. ఇక తక్కిన వారి విషయం చెప్పాలా, పెద్దవారికి హితం కోరి పుత్రులు తల్లిదండ్రుల నుండి విడిపోరు, ఎద్దులపైనే భారాన్ని మోపరు, అంటే అడ్డదిడ్డంగా ఎద్దుల మీద భారం వేయరనమాట. కృషించినటువంటి ఎద్దులను దయతో పోషిస్తారు కూడా, మనవలు కబేరాలకు వేస్తూ ఉంటారు. ఇక చేది దేశంలో అందరూ వారి వారి ధర్మాలను ఆచరిస్తారు. ముల్లోకాల్లో జరిగింది నీకు తెలియనిదంటూ ఏమీ ఉండదు. సో అంతటా కూడా తెలిసింది అనమాట నువ్వు ధర్మాన్ని కనుక ఆచరిస్తూ ఉంటే. ఈ విమానాన్ని నీకు ఇస్తున్నా, ఇది స్ఫటిక నిర్మితం, దేవతలు మాత్రం ఉపభోగించేది. ఇది నీకు ఆకాశంలో సదా సిద్ధంగా ఉంటుంది. మానవులందరిలో నీ ఒక్కడివే శ్రేష్టమైన ఈ విమానాన్ని ఎక్కి రూపుదాల్చిన దేవుడిలా ఆకాశంలో సంచరింపగలవు. వాడని పద్మలుండే వైజయంతి అనే మాల నీకు ఇస్తున్నాను. ఇది యుద్ధంలో ఆయుధాల వల్ల దెబ్బ తగలకుండా నిన్ను రక్షిస్తుంది. ఇంద్రమాలగా ప్రఖ్యాతిగాంచిన ఈ మాల చాలా గొప్పది. దీనిని పోలినది వేరొకటి ఉండదు, వేరొకటి లేదు. ఈ ఇంద్రమాలతో నిన్ను అందరూ గుర్తిస్తారు. వృత్తాసురుని చంపిన ఇంద్రుడు ఆ రాజుకు ఒక వేణు యష్టిని అంటే వెదురు కర్ర ఇచ్చాడు. అది కోరికలు తీరుస్తుంది, సజ్జనులను రక్షిస్తుంది. అప్పుడు ఆ రాజు ఇంద్రుని గౌరవార్థం ఆ కర్రను భూమి మీద ప్రతిష్ఠించి పూజించాడు. ఒక సంవత్సరం గడిచింది. అప్పటి నుండి నేటి వరకు రాజశ్రేష్ఠులు ఆ రాజు చేసినట్లు యష్టి ప్రవేశం చేసేవారు. యష్టి ప్రవేశం జరిగిన మరుసటి రోజున దానికి ఉత్సవం చేస్తారు. దానిని పిటకాలతో, గంధమాల్యాలతో, భూషణాలతో అలంకరిస్తారు. పూలదండలతో కప్పి దానిని యథావిధిగా హంసరూపంలో ఈశ్వరునిగా పూజించేవారు. మహేంద్రుడు వసురాజుపై ప్రీతితో స్వయంగా హంసరూపం దాల్చి అతడు చేసిన శుభమైన పూజను గ్రహించి సంతుష్టుడై ఇలా అన్నాడు. చేదిరాజు ఉపరిచర వసువు చేసిన విధంగా నా పూజ చేసి ఉత్సవం చేసిన రాజులు విజయ సంపన్నులవుతారు. వారి రాజ్యాలు సంపదలతో విజయాలతో విలసిల్లుతాయి. అంతేకాక ఆ రాజుల ఏలుబడిలోని జనపదలంటే రాజ్యాలు క్రమక్రమంగా ఉన్నతిని పొందుతాయి. ఇలా మహేంద్రుడు ఉపరిచర వసువును ప్రీతితో సత్కరించాడు. భూమి రత్నాది దానాలతో ఇంద్రోత్సవాన్ని చేసిన మానవులు వరదాన మహాయజ్ఞాదులచే పూజనీయులవుతారు అన్నారు. ఇలా ఇంద్రునిచే పూజింపబడినటువంటి వసువు చేది దేశంలో ఉండి ఈ భూమిని ధర్మంగా పరిపాలింపసాగాడు. రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.